మీరు చూస్తూ పదమూడు ఏడు రెండు వేల ఇరవై ఐదు తేదీన రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో కడప రేణిగుంట రహదారిపై మామిడికాయ లోడుతో వెళ్తున్నటువంటి లారీ అదుపు తప్పి కింద పడటం జరిగింది. ఈ పడిన లారీలో మొత్తం పంతొమ్మిది మంది కూలీలు మామిడికాయలు లోడ్ చేసుకొని వస్తున్నారు. అదుపు తప్పి పడడం వల్ల ఈ పంతొమ్మిది మంది లారీ కింద చిక్కుకొని దాదాపు ఒక ఎనిమిది మంది దాకా ఆసుపత్రికి తీసుకెళ్లారు. వెంటనే అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది, కడప జిల్లా, అన్నమయ్య జిల్లా ఏఎస్పి గారు, అదేవిధంగా పల్లంపేట సిఐ గారు, డిఎస్పి గారు, ఎస్ఐ గారు అందరూ కూడా వెంటనే స్పందించి క్రైన్లు తీసుకొని వచ్చి ఆ లారీని బయటికి తీసిన తర్వాత చూస్తే దాదాపు పదకొండు మంది దాకా ప్రాణాలు కోల్పోయారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. అందుకే అందరూ కూడా చెప్తుంటారు, వేగాన్ని తగ్గించుకోవాలి, రోడ్డు ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు పడాలటని చెప్పేసి అంటారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇందులో చిన్నపిల్లలు కూడా లారీ కింద చిక్కుకొని పోయినటువంటి విషయాన్ని తలుచుకుంటే చాలా బాధామైన విషయంగా మీ అందరికి కూడా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం.
కాదు బాబు, ఒకరు కింద చూడండి బాబు, కింద
కింద కింద చూసాను చూసాను.
ఆ పిల్లలు ఉన్నట్టు బండ్లు.
ఏ- ఏ ఊరు వాళ్ళు మీరు వీళ్ళంతా?
ఇన్ సెకండ్లో దీన్ని రికవర్ చేసి నేను స్టార్టింగ్ నుంచి నేను ఉన్నాను, నేను అన్నీ చూస్తున్నాను, నాకు నేను కళ్ళతో నేను చూస్తున్నాను, నేను చూశాను. కానీ ఇన్ సెకండ్స్లో అంతా ప్రాసెస్ అంతా జరిగింది. కానీ కానీ కొంతమందిని మనం కాపాడలేకపోయినాం. అది మన చే- మన చేతుల్లో ఏం లేదు. అది పై.
బ్రదర్, ఏ ఏ- ఏం జరిగింది బ్రదర్?